కొన్ని ఫోటోలు గతాన్ని చూపిస్తాయి, కానీ ఈ ఫోటో భారతదేశ భవిష్యత్తును చూపిస్తోంది. ఇది కేవలం ఒక చిత్రం కాదు, ఒక మహానాయకుడి ఇరవై ఐదేళ్ల సుదీర్ఘ ప్రణాళికకు ఇది నిలువెత్తు సాక్ష్యం. రెండు వేల ఒకటి మాస్కో నగరం. ప్రధాని వాజ్పేయి గారు రష్యా అధ్యక్షుడు పుతిన్ తో కీలక చర్చలు జరుపుతున్నారు. కానీ ఆ చర్చల గదిలో వాజ్పేయి గారి వెనుక నిశ్శబ్దంగా నిల్చుని ప్రపంచ రాజకీయాలను అధ్యయనం చేస్తున్న ఒక వ్యక్తి ఉన్నారు. ఆయనే నరేంద్ర మోదీ. అప్పుడు ఆయన కేవలం గుజరాత్ ముఖ్యమంత్రి, కానీ ఆయన ఆలోచనలు, ఆయన చూపు మాత్రం భవిష్యత్ ప్రధానమంత్రివి. శత్రువులు ఎక్కడ ఉన్నారో, మిత్రులను ఎలా కాపాడుకోవాలో, ప్రపంచ రాజకీయ చదరంగంలో పావులను ఎలా కదపాలో ఆయన అప్పుడే నేర్చుకుంటున్నారు. ఆ రోజు వాజ్పేయి గారి నీడలో నిల్చున్న ఆ యువ నాయకుడే ఈ రోజు ప్రపంచానికి తన శక్తి ఏంటో చూపిస్తున్నాడు. ఆ రోజు వేసిన ఒక్క అడుగే ఈ రోజు భారత్ రష్యా ప్రత్యేక వ్యూహాత్మక భాగస్వామ్యం అనే మహావృక్షానికి బీజం వేసింది. అందుకే ఈ రోజు రష్యా మనకు అండగా నిలబడుతోందంటే, ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో కూడా భారతదేశం తన సార్వభౌమత్వాన్ని నిలబెట్టుకోగలుగుతుందంటే దానికి కారణం ఆనాటి ఆ దూరదృష్టి. నాయకులు పుట్టరు, నిర్మించబడతారు అనడానికి ఇంతకన్నా గొప్ప ఉదాహరణ ఉంటుందా? ఇది ఒక ఫోటో కాదు, ఒక దార్శనికుడి అంకుటిత దీక్షకు, ముందు చూపుకు ప్రతీక. ఈ గ్రేట్ లీడర్ విజన్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. జై హింద్.